V2 news కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండించిన srikalahasti వాసులు. వివిధ వర్గాల ఆధ్వర్యంలో నివాళి కార్యక్రమాలు. దొరవారి సత్రం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తనిఖీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్. సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి పరిశీలన. ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో తిరుమలలో సెక్యూరిటీ అలర్ట్. పలు చోట్ల క్షుణ్ణంగా తనిఖీలు. srikalahasti ఆలయం శ్రీ గురుదక్షిణమూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురుదక్షిణమూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురుదక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ ప్రధాన అర్చకుల వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. srikalahasti లోని గాంధీ విగ్రహం వద్ద భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా కార్యాలయ కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిలో 28 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం అత్యంత దారుణమన్నారు. ఉగ్రవాదుల ఉనికి కోసం అమాయకుల ప్రాణాలు తీయడం హేయమైన చర్య అన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యాలయ కమిషనర్ టి రమేష్ బాబు, జిల్లా ఇన్ఛార్జ్ కార్యదర్శి G Vijay Kumar, youth chairman SK Azharuddin, scout master Vidyasagar, Nikhil, Tanuj Kumar, scouts విద్యార్థులు పాల్గొన్నారు.
పైన ఆర్గనైజ్ పైన ఆర్గనైజ్.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో భారతదేశంలో చాలా అందంగా భూతల స్వర్గంలా తలపించే ఆ జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై అత్యంత దారుణంగా ఉగ్రమూకలు దాడి చేయడం, వారి దాడిలో 28 మంది ప్రాణాలు కోల్పోవడం ఇది చాలా బాధ కలిగించింది. ఈరోజు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో srikalahasti లోని గాంధీ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో మృతి చెందిన వారికి మా వంతు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా సానుభూతిని ఇస్తున్నాం. ముఖ్యంగా ఉగ్రవాదులు తన ఉనికిని కాపాడుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని, దయచేసి అమాయకుల ప్రాణాలను తీసుకోకూడదని మా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇటీవల కాలంలో భారతదేశంలో అత్యంత దారుణంగా దాడులు చేయడం, అమాయకుల ప్రాణాలు తీయడం, కానీ చిన్న పిల్లలను కూడా ప్రాణాలు తీయడం అనేది చాలా హేమమైన చర్యగా మేము అనుకుంటున్నాము. ఈ ఉగ్రవాదుల దాడుల వల్ల సాధించేది ఏమీ ఉండదు. వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం, అమాయకుల ప్రాణాలు తీయడం తప్ప ఏమీ ఉండదు. కాబట్టి దయచేసి మనిషిగా ఆలోచించి ఇలాంటి హేమమైన చర్యలు తీసుకోకుండా ఉగ్రదాడులను ఆపేయాలని భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తరఫున మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము.
srikalahasti పట్టణంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ ఆధ్వర్యంలో స్థానిక వేరివారి మండపం వద్ద ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. పాకిస్తాన్ డౌన్ డౌన్, ఉగ్రవాదులు నశించాలి, ఉగ్రవాదులను తుదముట్టించాలి అంటూ నినాదాలు చేశారు. srikalahasti పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో కాశ్మీర్లో టెర్రరిస్ట్ కాల్పులకు మృతి చెందిన వారికి నివాళులర్పించారు. రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ ఆధ్వర్యంలో స్థానిక బేరివారి మండపం ఎదుట ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. పాకిస్తాన్ డౌన్ డౌన్, ఉగ్రవాదులు నశించాలి, ఉగ్రవాదులను తుదముట్టించాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఉగ్రవాదుల చిత్రపటాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కోల ఆనంద్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి నాశనం చేయడానికి జరుగుతున్న కుట్ర అన్నారు. నరేంద్ర మోదీ సారథ్యంలో ప్రపంచ దేశాలలో భారతదేశం అగ్రగామి దేశంగా ఎదుగుతుండటంతో చూసి ఓర్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఉగ్రవాదులను పెంచి ఇలాంటి దాడులు చేస్తుందని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఆటలు సాగనివ్వబోమని కాంగ్రెస్ పార్టీని హెచ్చరించారు. పాకిస్తాన్ దేశాన్ని టెర్రరిస్ట్ దేశంగా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, గరికపాటి రమేష్ బాబు, గోపాల్, అమర్నాథ్, ప్రజ్ఞశ్రీ, హరీష్ రెడ్డి, రమణ తదితరులు పాల్గొన్నారు.
పహల్గాం.
జోహార్ జోహార్ జోహార్
పహల్గాం అమరుడికి, పహల్గాం హిందూ అమరుడికి.
జోహార్. ఎవరు అప్పుడే కాల్సిందా? నీకే రక్తరా ఉండండిరా. అప్పుడే ఏమరా ఇంకా ఉంది.
పాకిస్తాన్, పాకిస్తాన్
ముర్దాబాద్ ముర్దాబాద్.
పాకిస్తాన్, పాకిస్తాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం, వందే మాతరం, మాతరం, మాతరం.
వందే
పహల్గాం హిందూ అమరవీరుడికి
జోహార్ జోహార్
జోహార్, పహల్గాం హిందూ అమరవీరుడికి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే.
జోహార్ జోహార్. జై.
పాకిస్తాన్ దేశం, పాకిస్తాన్ దేశం, పాకిస్తాన్ దేశం, పాకిస్తాన్ దేశం.
పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం, టెర్రరిస్ట్ దేశం, టెర్రరిస్ట్ దేశం, టెర్రరిస్ట్ దేశం.
బోలో భారత్ మాతా కి, బోలో పాకిస్తాన్ దేశం.
జై. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో పహల్గాం పట్టణానికి సమీపంలో జరిగినటువంటి మారణ హోమం, ఈ పాకిస్తాన్ దుర్మార్గపు లంజా కొడుకులు, ఈ నీచమైన నా కొడుకులు వీళ్ళు చేసేటువంటి ఒక కిరాతకమైన పని.
జమ్మూ కాశ్మీరు ఏ రోజైతే 370 ఆర్టికల్ రద్దయిందో ఆ రోజు నుంచి ఆ రాష్ట్రం ఒక అద్భుతమైన రాష్ట్రంగా, ప్రపంచంలో ఒక పర్యాటక కేంద్రంగా, మరి నిన్న జరిగినటువంటి ప్రాంతంలో పహల్గామ ప్రాంతమే ఉంటుందో ఆ ప్రాంతం కూడా అంత అందంగా ఉంటుంది. అట్లాంటి ప్రాంతంలో పాకిస్తాన్ తీవ్రవాదులు నలుగురు, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఆ తీవ్రవాది లంచా కొడుకులు నిన్న మన కాశ్మీర్లో ప్రవేశించి మరి వాళ్ళు చేసినటువంటి హిందువు ఎవరైతే ఉండారో వాళ్ళ పేర్లు చదివి వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని చెక్ చేసి మరీ చంపారు. అంటే ఈ దేశంలో ఏం జరుగుతా ఉంది, ఎంత నీచమైన పరిణామం జరుగుతా ఉంది. ఈ దేశాన్ని ప్రపంచ దేశంలోనే నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ఒక అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దాలని ముందుకు తీసుకొని పోతుంటే ఈ పాకిస్తాన్ దుర్మార్గపు నా కొడుకులు చేసినటువంటి నీచమైన పని అంటే ఆ రాష్ట్రం పర్యాటక రంగంగా ఎంతో అభివృద్ధి చెందుతా ఉన్నటువంటి రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఈ రోజు భయాందోళన సృష్టించి మరి పర్యాటకులు రాకుండా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ఏ రకంగా పాకిస్తాన్ నాశనం అయిపోయిందో అదే రకంగా జమ్మూ కాశ్మీర్ కూడా దెబ్బతినాలనే ఉద్దేశంతో ఈ కుట్ర జరిగింది. దానికి అమాయకుల్ని ఎవరైతే యాత్రికులు, టూరిస్టులు ఎవరైతే వెళ్ళారో చూద్దామని వాళ్ళని అమాయకులు బలిగొన్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక టూరిస్టులపై జరిగిన ఉగ్రవాదుల దాడులు నశించాలని రేణిగుంట జర్నలిస్టులు క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని కస్తూరి గాంధీ విగ్రహం వద్ద రేణిగుంట జర్నలిస్టులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ శివమూర్తి మాట్లాడుతూ ఉగ్రవాద దాడులు నశించాలని కోరారు. పహల్గాంలో అమాయకులైన టూరిస్టులపై జరిగిన దాడిని ఖండించారు. ఉగ్రవాదులు దాడుల్లో పిరికిపంద చర్య అని మండిపడ్డారు. ఇది హేయమైన చర్యని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. విహారయాత్రకు వచ్చిన వారిపై తుపాకులతో దాడి చేసి 27 మంది పర్యాటకులు మృతి చెందారని అన్నారు. ఈ దాడి పట్ల తీవ్ర బాధను వ్యక్తం చేశారు. పెదాడులో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని మృతి చెందిన వారికి నివాళులు అర్పించారు. పహల్గాంలో జరిగిన ఈ దాడి తీవ్రంగా కలిచివేసిందన్నారు. సైనిక దుస్తుల్లో వచ్చిన 7 ఉగ్రవాదులు పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారని, ఈ చర్యను దుర్మార్గమైన ఘటనని అన్నారు. ఆత్మీయులను కోల్పోయిన వారికి రేణిగుంట జర్నలిస్టుల తరపున సానుభూతి తెలుపుతున్నామన్నారు. అనంతరం కస్తూరిబాయి గాంధీ విగ్రహం నుండి పట్టణంలోని పురవీధుల గుండా జర్నలిస్టులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై, వందే మాతరం, ఉగ్రవాదం నశించాలంటూ నినాదాలతో పట్టణంలో జర్నలిస్టులు హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టుల ఉమేష్, చిన్నారావు, మణి, భాగ్యరాజ్, మధు, కృష్ణమూర్తి, సత్యరాజ్, మురళీ యాదవ్, శివ, రాజశేఖర్, జలీల్, కృష్ణంరాజు, రమేష్, అప్స, మురళి, గణేష్, నాగూర్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
srikalahasti పట్టణంలో 10 పరీక్ష ఫలితాలు విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. 10 పరీక్షల్లో 1167 మంది పరీక్షల్లో పాల్గొనగా 834 మంది పాస్ అయ్యారు. The school private పాఠశాల నుంచి హాజరైన 66 మంది హాజరు కాగా అందరూ ఉత్తీర్ణులయ్యారు. వీరిలో 40 మంది 500 మార్కులకు పైగా సాధించారు. ప్రైవేట్ పాఠశాలలో టౌన్ టాపర్ గా దయాశంకర్ 595 మార్కులు సాధించి రికార్డు సాధించాడు. కాగా మమత 591 మార్కులు సాధించారు. పి గిరివాన్ సాయి 588 మార్కులు రాగా కె శ్రీనాథ్ 586 మార్కులు సాధించారు. మోని 585 మార్కులతో రికార్డు సాధించారు. క్రమశిక్షణతో కూడిన విద్యతోని ఉన్నత ఫలితాలు సాధించామని పాఠశాల కరెస్పాండెంట్ జనార్దన పవార్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పి విశాలలు వివరించారు. కాగా 29 పాఠశాలలు, 4 కార్పొరేట్ పాఠశాలల నుంచి విద్యార్థులు హాజరయ్యారు. ఇందులో మొదటి స్థానంలో భాష్యం పాఠశాల నిలిచింది. ఈ పాఠశాల నుంచి హాజరైన 597 మార్కులు సాధించిన చాతుర్య మొదటి స్థానంలో నిలిచారు. కాగా నారాయణ పాఠశాలకు చెందిన ప్రణతి 596 మార్కులు సాధించి ద్వితీయ స్థానం సాధించారు. రత్నం పాఠశాలకు చెందిన 595 మార్కులు ఎన్ సాయిశ్రీ అనే విద్యార్థి సాధించారు. ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థులు తమ సత్తా చాటారు.
ఉంటూ ఎప్పటికప్పుడు డౌట్స్ అంతా క్లారిఫై చేసుకుంటూ మా టీచర్స్ అందరూ కూడా, ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తూ పిల్లలందరికీ మోటివేట్ చేస్తూ స్టడీస్లో ఎటువంటి ఇబ్బంది వాళ్ళకి కలగకుండా వాళ్ళని మోటివేట్ చేస్తూ బాగా కృషి చేశారు. ఈ సక్సెస్ సాధించిన దానికి మేమంతా కూడా చాలా ఆనందపడుతున్నాము. సో 66 మందికి 66 నెంబర్స్లో 35, 39 numbers above 500 marks score చేశారు. సో ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్గా మేము ఫీల్ అవుతున్నాము. సో మా మేనేజ్మెంట్ తరఫున మా విద్యార్థులకు, మా వారి తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాం.
Good afternoon to all. My name is M. Dayashankar and I studied my 10th class from Das School in Srikalahasti. Recently, I have completed my 10th board exams and I had scored 595 marks out of 600. పైగా మా టీచర్స్, స్టాఫ్ కూడా మాకు చాలా అప్రిషియేట్ చేసి మోటివేషన్ ఇచ్చారు ఇన్ని మార్క్స్ స్కోర్ చేయడానికి. టీచర్స్ మేము ఇద్దరం కలిసాం కాబట్టి ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాం. మేము ఏ డౌట్ అడిగినా దాన్ని క్లారిఫై చేయడానికి సార్ అది పనిగా ఫ్రమ్ తెలుగు టు సోషల్ ప్రతి టీచర్ వాళ్ళ మాక్సిమం ఎఫర్ట్ పెట్టారు. అలాగే మేనేజ్మెంట్ కూడా మంచి మోటివేషన్ ఇస్తూ, రిలాక్స్ అవడానికి బ్రేక్స్ ఇస్తూ, మంచి ప్లాన్డ్ ఫేస్తో మాకు స్టడీ జరిపించడం జరిగింది. That's why I scored 595 marks out of 600. So that may be the reason for my success in the school, and so many also scored good marks in the school. Management, staff ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. 595 స్కోర్ చేయడం అంటే మామూలు కాదు. డైలీ 12 to 15 hours చదివాను. మెయిన్ చదవాల్సింది ఏంటంటే టెక్స్ట్ బుక్. టెక్స్ట్ బుక్ ప్రయారిటీ ఇస్తే వాడు ఎంత టఫ్గా అడిగినా మనం రెడీగా ఉంటాము. సిలబస్ మన చేతిలో ఉంటే మనం వాడు ఎంత టఫ్గా ఇచ్చినా రాయొచ్చు. So work hard, be consistent and focus on your studies. Thank you. I'm interested in civil engineering. Architect ఫీల్డ్లో సివిల్ ఇంజనీరింగ్ మీద నాకు మంచి పట్టుంది. So I will go to that field.
కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల కాల్పుల నేపథ్యంలో తిరుమలలో భద్రత కట్టుదిట్టం చేశారు. అలిపిరి తనిఖీ కేంద్రంతో పాటు ఘాట్ రోడ్లలోనూ పలు చోట్ల ఆర్టీసీ బస్సులను, ఇతర ప్రైవేటు వాహనాలను, లగేజీని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఉగ్రవాదుల ముప్పు పొంచి ఉందన్న నిఘా వర్గాల నేపథ్యంలో టీటీడీ యంత్రాంగం అలర్ట్ అయింది. తిరుమలలోని శ్రీవారి ఆలయ పరిసరాలను భద్రతా సిబ్బంది అయ్యారు.
సార్ లోపల ఎక్కండి.
పాకిస్తాన్లో ఉగ్రవాదుల దాడి అసువులు బాసిన యాత్రికుల ఆత్మశాంతికి tirupati లో నిర్వహించారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో పాటు ఇతర నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక నాలుగు కాళ్ల మండపం వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న వారందరూ క్యాండిల్స్ పట్టుకొని ఉగ్రదాడికి వ్యతిరేకంగా నినదించారు.
లో ఉగ్రదాడి జరగడం తీవ్రంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా ఖండించడం జరిగింది, దిగ్భ్రాంతి చెందడం జరిగింది. ఒక విహారయాత్రకు పోయే యాత్రికుల్ని ఉగ్రవాదులు కాల్చి చంపడం, రక్తపు ఏరు ప్రవహించడం చాలా బాధాకరమైన విషయం. అటువంటి దాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండించింది.
tirupati పర్యటనకి వచ్చిన ఓ మంత్రి క్రీడల గురించి పిచ్చిగా మాట్లాడుతూ గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఎద్దేవా చేశారు. tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం ఎదుట కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, tirupati లోని ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు తిరుమలలో దుకాణాలు కేటాయించాలని కోరుతూ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంగలను వెంటనే, ఎస్సీ ఎస్టీలకు అంగలను వెంటనే నశించాలి. ఉగ్రవాదుల చర్య నశించాలి. ఉగ్రవాదులు
ఎస్టీ ఎస్సీ ఓబీసీలు కొండ మీద అంగులు వెంటనే, ఎస్టీ ఎస్సీ ఓబీసీలు కొండ మీద అంగులు వెంటనే, ఎస్టీ ఎస్సీ ఓబీసీలకు కొండ మీద అంగులు వెంటనే, ఎస్టీ ఎస్సీ ఓబీసీలు కొండ మీద అంగులు.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్య, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులను.
ఉగ్రవాదుల చర్యలను మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. రెండవ విషయం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 1991 సెప్టెంబరు 1వ తారీఖున టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులను చేశాం. 2800 మందిని ఒక్క జీవోతో. నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని, కింద పనిచేసినటువంటి క్రితంలో జగన్ ప్రభుత్వాన్ని, ఎంతమంది ఎన్ఎంఆర్లను కాంగ్రెస్ పార్టీ మేం చేసినట్టుగా మీరు చేశారని నేను అడుగుతున్నా.
జిల్లాలోని సాంఘిక సంక్షేమ హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడుతున్నట్లు tirupati కలెక్టర్ వెంకటేశ్వర తెలిపారు. ఇందుకోసం ప్రభుత్వం 25 కోట్లు శాంక్షన్ చేసిందని అన్నారు. జిల్లాలో అన్ని సాంఘిక సంక్షేమ హాస్టళ్లు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న పిల్లలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మేజర్, మైనర్ రిపేర్స్ కు అన్ని డిపార్ట్మెంట్లకు కలిపి 6 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. అదనంగా కావాల్సిన సౌకర్యాల కొరకు జిల్లా స్థాయిలోనే గత నెల సిఎస్ఆర్, బిఎంఎఫ్, ఎంపీ లాడ్స్ నిధులను 25 కోట్లు అదనంగా సమకూర్చి శాంక్షన్ చేయడం జరిగిందని అన్నారు. వేసవి సెలవులు పూర్తయి పిల్లలు తిరిగి స్కూల్ కి జాయిన్ అయ్యే లోపు జూన్ లోపు పనులన్నీ కూడా వేగవంతం చేసి పూర్తయ్యేలా చూడాలని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లకు ఆదేశాలు ఇచ్చి ఉన్నామని తెలిపారు. అందులో భాగంగా ప్రతి హాస్టల్లో కూడా బేసిక్ ఫెసిలిటీస్ అయిన toilets, RO drinking water, fans, lights, దోమలు రాకుండా అన్ని తలుపులకు, కిటికీలకు మెష్లను కవర్ చేయడం, చాలా హాస్టళ్లు పాతబడడం వలన గోడలు పెచ్చులుడి పడిపోయే పరిస్థితిలో ఉన్న వాటిని రూఫ్ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా కిచెన్ కూడా బెటర్ గా చేయడానికి ప్రణాళికలు చేయడం జరిగిందని అన్నారు. అందులో భాగంగానే నేడు ఫీల్డ్ విజిట్ చేస్తున్నామని, అనుకున్న దానికంటే ఫీల్డ్లో కొన్ని సమస్యలు ఉన్నాయని, ఇంజనీర్లు ఇంకా బెటర్ వర్క్ చేయవలసి ఉన్నదని ఒకసారి చెక్ చేసి ఇంకా బెటర్ గా ఎలా చేయాలో కూడా వారికి సూచనలు, సలహాలు ఇస్తున్నామని, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పీజీఆర్ఎస్ లో ఏవైతే మనకు రెవెన్యూ సమస్యలు వస్తున్నాయో వాటిని గూర్చి ఆర్డీఓని కలిసి చర్చించడం జరిగిందని, తడా మండలంలో వస్తున్న రెవెన్యూ సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగిందని, అలాగే కొన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ప్రైమరీ హెల్త్ సెంటర్లలో అధికారుల హాజరు ఎలా ఉంది, రోగులను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో, ప్రసవాలు ఎలా అవుతున్నాయో చెక్ చేసి వాటిపై సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
జిల్లాలో ఉన్నటువంటి అన్ని సాంఘిక సంక్షేమ హాస్టల్స్, అదేవిధంగా tribal welfare, BC welfare hostels అన్నింటినీ కూడా అన్ని రకమైనటువంటి మేజర్ అండ్ మైనర్ రిపేర్స్ ఏదైతే పిల్లలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి 6 crores government నుంచి శాంక్షన్ అయింది, అన్ని డిపార్ట్మెంట్లు కలిపి. కానీ ఇంకా దానికి అదనంగా కావాల్సినటువన్నీ కూడా జిల్లా లెవెల్లోనే సుమారుగా 25 కోట్ల వరకు అదనంగా సమకూర్చి డిఎంఎఫ్ నిధులతో కానీ, సిఎస్ఆర్ నిధులతో కానీ, ఎంపీ ల్యాడ్స్లో కానీ వీటన్నిటిని సమకూర్చి గత నెల శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చే ప్రజల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపి మెరుగైన చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వైద్యాధికారులకు సూచించారు. దొరవారి సత్రం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఓపీ, ప్రసూతి, రక్త పరీక్షల ల్యాబొరేటరీ, మందుల నిల్వలు, పలు విభాగాలను సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి సందర్శించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చు ప్రజల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపి మెరుగైన చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వైద్యాధికారులకు సూచించారు. దొరవారి సత్రం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఓపీ, ప్రసూతి, రక్త పరీక్షల ల్యాబొరేటరీ, మందుల నిల్వలు పలు విభాగాలను సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. ఆసుపత్రికి సంబంధించిన కొన్ని విభాగాలను సందర్శించి వాటికి సంబంధించిన సమాచారాన్ని సంబంధిత వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రోజుకు ఎన్ని ఓపీలు, రక్త పరీక్షల ల్యాబొరేటరీకి సంబంధించి ఎన్ని టెస్టులు చేస్తున్నారని డాక్టర్లను ఆరా తీశారు. రోగులకు అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. చికిత్స నిమిత్తం రోగులకు ఇబ్బందులు లేకుండా ఆసుపత్రిలో తగినంత గాలి వెలుతురు ఉండేలా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయి, దొరవారి సత్రం తహసీల్దార్ Shailakumari, medical officer Chaitanya, doctor Chandrika, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రహదారి భద్రతా నియమాలు పాటించి ప్రజలు తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. జిల్లా పరిధిలో గల రహదారులపై తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న 25 ప్రదేశాలను బ్లాక్ స్పాట్లుగా గుర్తించడం జరిగిందన్నారు. వాయిస్ రోడ్డు ప్రమాదాలు నివారించడానికి chittoor జిల్లా యంత్రాంగం ప్రణాళిక సిద్ధం చేసింది. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా 25 బ్లాక్ స్పాట్స్ గుర్తించినట్టు కలెక్టర్ సుమిత్ కుమార్ వెల్లడించారు. 25 బ్లాక్ స్పాట్స్లలో 2024 సంవత్సరానికి సంబంధించి 249 లైట్ వెయిట్ వాహనాల ప్రమాదాలు, 209 ద్విచక్ర వాహనాల ప్రమాదాలు సంభవించగా 510 మంది గాయపడగా 228 మంది మరణించారని, అందులో అత్యధికంగా ద్విచక్ర వాహనాల ప్రమాదంలో 128 మరణించారని తెలిపారు. 2025 సంవత్సరం మార్చి నెల వరకు గణాంకాలు పరిశీలిస్తే 53 లైట్ వెయిట్ వాహనాల ప్రమాదాలు, 63 ద్విచక్ర వాహనాల ప్రమాదాలు సంభవించగా 153 మంది గాయపడగా 51 మంది మరణించారని తెలిపారు. ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం ద్వారా హెల్మెట్ ధరించకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, అతివేగం, మద్యం తాగి వాహనాలు నడపడం ప్రమాదాలకు దారితీస్తున్నాయన్నారు. రోడ్డు భద్రతకు సంబంధించి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటున్నామని, రోడ్డు భద్రతా నియమాలపై ప్రజలకు ఇదివరకే పలుమార్లు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘించిన వారి పట్ల కఠినంగా వ్యవహరించడం జరుగుతుందన్నారు. tirupati లో సినీ నటి మీనాక్షి చౌదరి సందడి చేశారు. నగరంలోని ప్రకాశం రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఓ షోరూమ్ ను సినీ నటి మీనాక్షి ప్రారంభించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. tirupati అంటే తనకి ఇష్టమైన ప్రదేశమని, అక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ప్రస్తుతం 2 కొత్త సినిమాలో నటిస్తున్నానని, నాగ చైతన్యతో ఒక చిత్రం, నవీన్ పోలిశెట్టితో మరో చిత్రం నటిస్తున్నట్లు మీనాక్షి చౌదరి తెలిపారు.
Let's welcome our beautiful, gorgeous Queen and Meenu baby. Get ready guys. తనకి స్టేజ్ మీదకి రప్పిస్తాం, అస్సలు కంగారు పడొద్దు. సో మనం let's welcome our beautiful angel Meenu.
మన మీనాక్షి చౌదరికి ఒక్కసారి మన తెలుగు స్టైల్లో హాయ్ చెప్తామా? Grand welcome to the most beautiful lady, News. Hearty welcome, News.
Chittoor జిల్లా చౌడేపల్లిలో విషాదం చోటు చేసుకుంది. ఉరేసుకుని మహిళా కానిస్టేబుల్ లక్ష్మి ఆత్మహత్య చేసుకుంది. కుప్పం నియోజకవర్గం గుడిపల్లిలో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న లక్ష్మి చౌడేపల్లి మండలం గోసలకురపల్లిలో కుటుంబ కలహాలతో ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న చౌడేపల్లి ఎస్ఐ కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. 15. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండించిన srikalahasti వాసులు. వివిధ వర్గాల ఆధ్వర్యంలో నివాళి కార్యక్రమాలు. దొరవారి సత్రం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తనిఖీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్. సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి పరిశీలన. ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో తిరుమలలో సెక్యూరిటీ అలర్ట్. పలు చోట్ల క్షుణ్ణంగా తనిఖీలు. ఇవి bulletin updates. Keep watching V2 news.